నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. ఆకస్మిక తనిఖీ చేసిన ఎంఈఓ దయాకర్ రావు. ఈ యొక్క పాఠశాలల తనిఖీల్లో భాగంగా ఏర్పేడు మండలంలో నచ్చనీరు గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ ప్రతిరోజు మండల వారీగా ప్రతి ఒక పాఠశాలను దృష్టిలో ఉంచుకొని అక్కడ విద్యార్థుల సౌకర్యార్థులను, విద్యార్థుల మధ్యాహ్న భోజన సౌకర్యాల గూర్చి, పాఠశాలల శుభ్రత గురించి, అదేవిధంగా ఉపాధ్యాయుల బోధన గూర్చి ప్రతిరోజు మండల వారీగా తిరుగుతూ తనిఖీలు చేపడుతున్నామని ఆయన వివరించారు. ఇందులో భాగంగానే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల సందర్శించడం జరిగిందని, ఇక్కడ మధ్యాహ్న భోజన విశేషాలను పరిశీలించారు. ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులు కె బాలసుబ్రహ్మణ్యం ఈ పాఠశాల సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ యొక్క పాఠశాల పరిశుభ్రంగా ఉందని, పిల్లలు కూడా చాలా చక్కగా క్రమశిక్షణ పాటిస్తున్నారని, మధ్యాహ్న భోజనం కూడా చాలా బాగుందని, ఇదే విధంగా ప్రతి పాఠశాలలో ఉండాలని ఆయన కోరుకున్నారు. కార్యక్రమంలో ఎంఈఓ కె బాలసుబ్రహ్మణ్యం, పి ధనమ్మ, ఈ చింతమ్మ, సుబ్బమ్మ పాల్గొన్నారు.
మండల విద్యాశాఖాధికారి 2గా పనిచేస్తున్నాను. నా పేరు ఏ దయాకర్ రావు. నేను ప్రతిరోజు ఏర్పేడు మండలంలోని ప్రాథమిక పాఠశాల కావచ్చు, యూపీ స్కూల్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, ప్రతిరోజు ఒక పాఠశాలను మిడ్ డే మీల్స్ టైంకి సందర్శించి మిడ్ డే మీల్స్లో సూచనలు, సలహాలు అందజేస్తున్నాను. అదేవిధంగా ఉపాధ్యాయులకి విద్యాపరమైన సలహాలు, సూచనలు అందజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ DO గారి ఆదేశాల మేరకు ఉపాధ్యాయులు విద్యా సంబంధ విషయాలు శ్రద్ధ వహించి పిల్లలకి మంచి విద్యాబుద్ధులు నేర్పించి వారిని ఉన్నత స్థాయికి తీసుకురావాలని, అదేవిధంగా మిడ్ డే మీల్ ఏజెన్సీ వాళ్ళకి ప్రతిరోజు కూడా ఒక స్కూల్ విజిట్ చేసి వారికి మిడ్ డే మీల్ మెనూ పట్ల అవగాహన కల్పిస్తున్నాను. గవర్నమెంట్ నిర్ణయించినటువంటి మెనూ ప్రకారం ఏ రోజు మెనూ ఆ మెనూ ప్రకారమే పాటించి పిల్లలకి రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందించాలని, వారు శారీరకంగా కూడా అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
Thank you so much.